నేను ప్రతి శుక్రవారం కనకమహాలక్ష్మి అమ్మవారి గుడికి వెళ్తానని ఇప్పటికే మన సబ్స్క్రైబర్స్లో చాలామందికి తెలుసు. ప్రతి శుక్రవారం నేను మన ఇన్స్టాగ్రామ్లోని వీడియోస్ని కూడా రీల్స్ రూపంలో పోస్ట్ చేస్తూ ఉంటాను. అందరూ కూడా అమ్మవారిని ప్రతి శుక్రవారం చూపిస్తున్నందుకు చాలా thanks అక్క అని కూడా చెప్తూ ఉంటారనమాట. అయితే నేను అమ్మవారి గుడికి వెళ్ళడానికి ముందుగా ఏమేమి రెడీ చేసుకుంటాను అనేది ఈరోజు నేను మీకు చెప్తాను. అండ్ ఈ వ్లాగ్ అంతా కూడా ఫ్రైడే రోజు మార్నింగ్ నుండి నైట్ వరకు కూడా a day in my life అన్నట్టుగా వ్లాగ్ని అయితే పోస్ట్ చేస్తున్నాను. వ్లాగ్ని ఎండింగ్ వరకు చూడడానికి ట్రై చేయండి. తప్పకుండా మీ అందరికీ వ్లాగ్ అనేది నచ్చుతుంది, అలానే ఎంతో కొంతైనా సరే యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. అయితే నేను ప్రతి శుక్రవారం కూడా అమ్మవారికి అభిషేకం చేయడానికని చెప్పేసి సుగంధ ద్రవ్యాలతో కూడుకున్న ఒక నీటినైతే ముందు రోజు నైటే ప్రిపేర్ చేసుకుంటాను. అంటే గురువారం నైట్ భోజనం అన్నీ చేసిన తర్వాత చక్కగా స్నానం చేసి ఉతికిన బట్టలు వేసుకొని అమ్మవారికి వాటర్కి అంటే అమ్మవారికి సుగంధ ద్రవ్యాలతో కూడుకున్న వాటర్ని మరుసటి రోజు అభిషేకం చేయడానికి అని చెప్పేసి నీటిని అయితే ప్రిపేర్ చేసుకుంటాను. వాటికి ముందుగానే ఒక బాటిల్ని అయితే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. ఈ బాటిల్ కూడా కంప్లీట్గా ప్రతి వారం అమ్మవారి గుడికి తీసుకెళ్ళడానికి మాత్రమే యూస్ చేస్తున్న బాటిల్ అండి. ఆ బాటిల్లో అప్పటికప్పుడే మోటార్ వేసి పట్టుకున్న వాటర్ని అయితే ఫస్ట్ నేను ఫిల్ చేసుకుంటాను. ఫిల్ చేసుకొని అందులోని మొదటగా అమ్మవారి అభిషేకం నిమిత్తం ఆ నీటిలోని పసుపునైతే యాడ్ చేస్తాను. ఆ తర్వాత కుంకుమ కూడా యాడ్ చేస్తాను. ఆ తర్వాత మంచి సువాసన వచ్చిన గంధం యాడ్ చేస్తానండి. ఈ గంధం చాలా మంచి సువాసన వస్తుంది అండ్ ప్యూర్గా కూడా ఉంటుంది. ఇందులో ఎలాంటి కెమికల్స్ కానీ ఎలాంటి కలర్స్ కానీ ఉండవన్నమాట. అందుకని ఆ గంధం యూజ్ చేస్తాను. తర్వాత వచ్చేసి కొంచెం అత్తరు కూడా యాడ్ చేస్తానన్నమాట. ఆ తర్వాత జవ్వాదు పేస్ట్ కానీ మల్లె పువ్వుల పేస్ట్ కానీ సంపెంగ పువ్వులది ఇలాంటి కొన్ని పేస్ట్లు అయితే మనకి దొరుకుతాయి అన్నమాట పూజ స్టోర్స్లోని. సో వాటిని కూడా కొంచెం యాడ్ చేసుకుంటాను. అండ్ తర్వాత కొంచెం వట్టివేర్ల పొడి కూడా వేస్తాను. అలాగే కొంచెం పచ్చకర్పూరం పొడి కూడా వేస్తాను. ఆ వీడియో క్లిప్పింగ్ అయితే మిస్ అయింది. సో ఇలా వీటన్నిటిని కూడా వేసుకొని నేను మొత్తం బాటిల్ అంతా కూడా మంచిగా మిక్స్ అయినట్టు, బాటిల్లో వాటర్ అంతా కూడా మంచిగా మిక్స్ అయినట్టు మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకుంటాను అనమాట. ఆ తర్వాత ఒక రాగి చెంబును కూడా నీట్గా క్లీన్ చేసుకొని పెట్టుకుంటాను. ఎందుకంటే మార్నింగ్ అప్పటికప్పుడు లేచి అన్నీ హడావిడిగా సర్దుకునే కంటే ముందు రోజు నైటే ప్రిపేర్డ్గా పెట్టుకుంటే మంచిదని చెప్పేసి ఇలా ప్రిపేర్ చేసుకొని పెట్టుకుంటాను. ముందు రోజు నైటే వాటర్ కూడా కలిపి పెట్టుకోవడానికి కారణం, నైట్ అంతా కూడా వాటర్ అలా ఉంటే మంచి సువాసన వస్తుందండి. అన్నీ కూడా నాని చాలా మంచి సువాసన వస్తుంది. That night అంతా ఇలాగా వాటర్ని పెట్టి మార్నింగ్ అమ్మవారికి అభిషేకం చేస్తే, అంటే ఇంట్లో నిద్ర చేసిన వాటర్ని అమ్మవారికి అభిషేకం చేస్తే చాలా మంచిదంట. అందుకని చెప్పేసి ఇలా వాటర్ని ప్రిపేర్ చేసుకుంటాను. అండ్ రాగి చెంబును కూడా నీట్గా క్లీన్ చేసుకొని పెట్టుకుంటాను అనమాట. సో వీటన్నిటిని కూడా పెట్టుకొని అమ్మవారి గుడికి అయితే తీసుకొని వెళ్తాను.
అయితే
కనకమహాలక్ష్మి అమ్మవారి గుడికి అయితే వెళ్ళడానికి రెడీ అయిపోయానండి. ఎవ్రీ ఫ్రైడే కూడా ఎర్లీ మార్నింగే గుడికి అయితే వెళ్ళొచ్చడానికి ట్రై చేస్తాను. ఎర్లీ మార్నింగ్ అయితే టెంపుల్లో రష్ అనేది చాలా తక్కువ ఉంటుంది. మన చేతులతో మనం అమ్మవారికి కుంకుమ పూజ చేసుకోవడానికి కానీ, అభిషేకాలు చేసుకోవడానికి కానీ, పూజలు చేసుకోవడానికి కానీ, ప్రశాంతంగా అక్కడ కూర్చొని అమ్మవారికి నాలుగు మాటలు చెప్పుకోవడానికి, దేనికైనా సరే అనువుగా ఉండే టైము ఎర్లీ మార్నింగ్ అనమాట. అంత ఎర్లీ మార్నింగ్ గుడిలో ఎక్కువ మంది జనం లేకపోవడం వల్ల టెంపుల్లో ఉండే స్టాఫ్ కూడా మనల్ని ఎవ్వరు ఏమీ అనరు. అంత ప్రశాంతంగా చేసుకొని రావచ్చు. అందుకనే ఎక్కువ అయితే మాత్రం మేము ఉదయాన్నే వెళ్ళొచ్చడానికి ట్రై చేస్తాము. చాలా ప్రశాంతంగా అవుతుంది. That summer కాబట్టి అసలు ఆరు ఆరున్నర అయ్యేసరికి ఎండలు బీభత్సంగా ఉంటున్నాయి. ఆ ఎండల్లో వెళ్ళి రావడం కూడా చాలా ఇబ్బందిగా అనిపిస్తుందని చెప్పేసి ఉదయాన్నే వెళ్ళొచ్చేస్తున్నాం అనమాట. అండ్ ఎండలంటే గుర్తొచ్చింది, చాలామంది ఈ మధ్యకాలంలో నన్ను అడుగుతున్నారు, అక్క ఇప్పుడుండే ఎండలకి ఇలా బయటికి వెళ్ళొస్తున్నామో లేదో స్కిన్ అంతా కూడా ట్యాన్ అయిపోతుంది అక్క, ఆ ట్యాన్ రాకుండా ఉండడానికి ఏదైనా ఒక బెస్ట్ సన్ స్క్రీన్ లోషన్ని సజెస్ట్ చేయండి అని చెప్పి అడుగుతున్నారు. అయితే ప్రజెంట్ మార్కెట్లోని ఒక బెస్ట్ సన్ స్క్రీన్ లోషన్ అయితే నేను యూజ్ చేస్తున్నది మీ అందరికీ కూడా చూపిస్తానండి. అయితే ఇప్పుడు ఉండే ఎండలకి మనకి సన్ నుండి వచ్చే హార్మ్ఫుల్ రేస్ నుండి నా స్కిన్ హెల్త్ని సేఫ్గా చేసుకునేందుకు నా డైలీ నా స్కిన్ కేర్ రొటీన్లో అయితే కనుక ఒక సన్ స్క్రీన్ లోషన్ అయితే యాడ్ అయ్యింది. అయితే సన్ స్క్రీన్ లోషన్ని నేను రోజు కూడా డైలీ మార్నింగ్ అప్లై చేసుకుంటూ ఉంటాను అనమాట. అయితే ఎప్పుడు నాకు ఒక డౌట్ అనేది ఉంటుందండి, రోజు మార్నింగ్ అయితే అప్లై చేసుకుంటాను కానీ సన్ నుండి అంటే మనకి ఎండ నుండి వచ్చే ఆ రేస్ నుండి ప్రొటెక్షన్ అయితే ఉంటుంది, బాగానే ఉంటుంది కానీ కానీ గ్లో అనేది మనకి సన్ స్క్రీన్ లోషన్స్ వల్ల వస్తుందా, సన్ ప్రొటెక్షనా లేదా గ్లో అనే డైమనా డైనమా అయితే ఎప్పుడూ ఉంటూనే ఉంటుందన్నమాట. సన్ స్క్రీన్ లోషన్ ప్రొవైడ్ చేసేటువంటి ప్రొటెక్టివ్ బ్యారియర్ని అయితే నేను ఎప్పుడూ కూడా అప్రిషియేట్ చేస్తూ ఉంటాను. కానీ కొన్ని సన్ స్క్రీన్ లోషన్స్ వల్ల మన స్కిన్ అనే మన స్కిన్లో గ్లో కూడా చాలా వరకు డిమ్ అయిపోతూ ఉంటుందండి. సోషల్ మీడియాలో స్క్రోల్ చేస్తున్నప్పుడు మనం కొన్ని కొన్ని అవుట్డోర్ ఇమేజెస్ని చూస్తూ ఉంటాం కదా, అంత బ్రైట్ సన్లైట్లో కూడా వాళ్ళ స్కిన్ ప్రొటెక్షన్తో పాటు అంత గ్లోగా అంత గ్లాసీగా ఎలాగ ఉంటుందని నేను ఎప్పుడూ కూడా వండర్ అవుతూ ఉంటానన్నమాట. అయితే నేను రీసెంట్గా మమాఎర్త్ వాళ్ళ రైస్ వాటర్ సన్ స్క్రీన్ లోషన్ అయితే యూజ్ చేయడం స్టార్ట్ చేశాను. ఈ మమాఎర్త్ సన్ స్క్రీన్ టెక్స్చర్ అనేది చాలా లైట్గా ఉంటుంది, స్కిన్ పైన బ్యూటిఫుల్గా గ్లైడ్ అయ్యి పర్ఫెక్ట్గా బ్లెండ్ అవుతుంది. ప్రోడక్ట్ స్మెల్ కూడా బాగా రిఫ్రెషింగ్గా ఉంటుంది. యూజువల్గా సన్ స్క్రీన్ అప్లికేషన్ని త్రీ ఫింగర్ రోల్ని యూజ్ చేయాలి. ఇలా మూడు వేలతో సన్ స్క్రీన్ని తీసుకొని స్కిన్లోకి అబ్జర్వ్ అయ్యేలా అప్లై చేసుకోవాలి. ఇది చాలా ఈజీగా స్కిన్లోకి అబ్జర్వ్ అవుతుంది. దీన్ని అప్లై చేసుకుంటే స్కిన్ అనేది చాలా రిఫ్రెషింగ్గా అనిపిస్తుంది. అండ్ ఆల్సో స్కిన్ అనేది బాగా బ్యూటిఫుల్గా గ్లోగా కూడా అవుతుంది. ఈ సన్ స్క్రీన్లోని యూనిక్ ఫార్ములా ఏంటో తెలుసా? Goodness of Korean secret glass like skin, ఇంకా rice water along with niacinamide. ఈ కాంబినేషన్ అనేది డార్క్ స్పాట్స్ని తగ్గిస్తుంది అని ప్రూవ్ అయింది.
అంతేకాకుండా ఈవెన్ స్కిన్ టోన్ని కూడా మెయింటైన్ చేయడంలో చాలా హెల్ప్ అవుతుంది. మమాఎర్త్ వాళ్ళు సన్ ప్రొటెక్షన్తో పాటు ఇంకొన్ని యాడెడ్ బెనిఫిట్స్ని ఇచ్చేటటువంటి రేంజ్ ఆఫ్ సన్ స్క్రీన్ని లాంచ్ చేశారు. అవి ఏంటంటే మమాఎర్త్ వల్ల బీట్రూట్ హైడ్రాఫుల్ సన్ స్క్రీన్. ఇది స్కిన్కి సన్ రేస్ నుండి ప్రొటెక్షన్ ఇవ్వడంతో పాటు హైడ్రేషన్ కూడా ఇస్తుంది. రేడియంట్ గ్లో కోసం vitamin C daily sunscreen లోషన్ని use చేయొచ్చు. స్కిన్కి స్కిన్కి సన్ ప్రొటెక్షన్ అండ్ అలాగే డీటాన్ కోసం ఉబ్టన్ డీటాన్ సన్ స్క్రీన్ని యూజ్ చేయాలి. Ultra light Indian sunscreen, ఇది వచ్చేసి లైట్ వెయిట్ అండ్ అలాగే సూతింగ్ సన్ ప్రొటెక్షన్ గురించి యూజ్ చేయొచ్చు.
అండ్ ఇందులో S P F fifty P A plus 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 కూడా ఉంది. మనం బయటికి వెళ్ళేటప్పుడు చక్కగా ఈ సన్ స్క్రీన్ లోషన్ అప్లై చేసుకుంటే మన స్కిన్ ప్రొటెక్షన్గా సేఫ్గా ఉంటుంది. అండ్ అలాగే స్కిన్ కూడా ట్యాన్ అవ్వకుండా ఉంటుంది. అండ్ మమాఎర్త్ ప్రోడక్ట్స్ అన్నీ కూడా మేడ్ సేఫ్, డెర్మటాలజికల్లీ టెస్టెడ్. ఇందులో ఎలాంటి హార్మ్ఫుల్ కెమికల్స్ కూడా ఉండవు కాబట్టి ఆల్ స్కిన్ టైప్స్ వాళ్ళు కూడా యూజ్ చేయొచ్చు. మమాఎర్త్ ప్రోడక్ట్స్ అన్నీ కూడా మమాఎర్త్ అఫీషియల్ వెబ్సైట్ ఇంకా యాప్స్లో అయితే అవైలబుల్గా ఉంటాయండి. యాప్ డౌన్లోడ్ చేసుకున్న యాప్ యూజర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి డిస్కౌంట్స్ అనేవి ఎర్లీగా యాక్సెస్ అవుతాయి. అండ్ అంతేకాకుండా మన coupon code R K twenty twenty four use చేయడం వల్ల మనం ఎక్స్ట్రా ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ కూడా పొందొచ్చు. మమాఎర్త్ అనేది ఇండియన్ బ్రాండ్ అండి. అలాగే ప్లాస్టిక్ పాజిటివ్ ఫ్రీ బ్రాండ్. వీళ్ళు ఎంతైతే ప్లాస్టిక్ని యూస్ చేస్తారో అంతకంటే ఎక్కువే ప్లాస్టిక్ని రీసైకిల్ కూడా చేస్తారు. అండ్ మమాఎర్త్ ప్రోడక్ట్స్ అన్నీ కూడా ఈకామ్ వెబ్సైట్స్ అయిన అమెజాన్, ఫ్లిప్కార్ట్, నైకా ఇంకా పర్పుల్లో కూడా అవైలబుల్గా ఉంటాయి. అండ్ అలాగే ఇప్పుడు నియరెస్ట్ లోకల్ స్టోర్స్లో కూడా అవైలబుల్గా ఉంటున్నాయి. మమాఎర్త్ ప్రోడక్ట్స్ అంటేనే గుడ్నెస్ ఇన్సైట్. ఆ గుడ్నెస్ అనేది ఉత్తు ప్రోడక్ట్స్లోనే కాదండి, వీటి వాల్యూస్లో కూడా ఉంటుంది. Values Mamaearth stand for. Mamaearth ప్రోడక్ట్స్ని use చేసి మీ ఫీడ్బ్యాక్ని షేర్ చేసుకోండి. ఇంకా కస్టమర్స్ని ఇన్పుట్ని బేస్ చేసుకొని వాళ్ళు వాళ్ళ ప్రోడక్ట్స్ని ఇంప్రూవ్ చేశారు. ప్లస్ బెటర్ క్వాలిటీ కోసం ఎప్పటికప్పుడు రీసెర్చ్ అండ్ ఇన్నోవేషన్స్తో ప్రోడక్ట్స్ని అప్గ్రేడ్ చేస్తూ ఉన్నారు. అండ్ ఇంకెందుకు లేటు, మీకు నచ్చిన మమాఎర్త్ ప్రోడక్ట్స్ని ఇప్పుడే ఆర్డర్ పెట్టుకోండి. లింక్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తున్నాను, చెక్ చేయడం అసలు మర్చిపోద్దు. అండ్ ముందు రోజు నైటే అన్నీ ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్నానని చెప్పాను కదా. మార్నింగ్ కూడా మొత్తం అన్నీ కూడా ఒక బ్యాగ్లో పెట్టుకొని వాటితో పాటు పసుపు కుంకుమ కూడా పెట్టుకున్నాను. అమ్మవారికి అభిషేకంతో పాటు పసుపు కుంకుమ కూడా వేసుకొని పూజ చేసుకుంటానమాట. అయితే మేము ఇంటి దగ్గర నుంచి ఫైవ్ థర్టీకి అయితే స్టార్ట్ అయ్యాము. ఎవ్రీ వీక్ కూడా ఫైవ్ టు ఫైవ్ థర్టీ లోపే గుడికైతే రీచ్ అయిపోతాము. ఇదే వింటర్ అనుకోండి చాలా చీకటిగా ఉంటుంది. సమ్మర్ కాబట్టి తొందరగా మనకి సన్లైట్ అనేది వచ్చేస్తుంది కాబట్టి ఇంత వెలుగ్గా ఉంది. కానీ వింటర్ అయితే చాలా చీకటిగా ఉంటుంది ఈ టైంకి, మేము చేరుకునే టైంకి. సో మేమైతే ఫైవ్ ఫార్టీ ఫైవ్కి అంతా గుడికి అయితే వచ్చేస్తామన్నమాట. ఇంటి దగ్గర నుంచి ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ నేను ఇంకా అమర్ బ్రో అయితే వస్తామన్నమాట.
ఎవ్రీ వీక్ కూడా తమ్ముడు ఇంకా నేనే వస్తాము టెంపుల్కి. ఎప్పుడైనా మా వారికి వీలైతే మా వారు, నేను, తమ్ముడు ముగ్గురం కూడా వెళ్తూ ఉంటాం అనమాట. సో ఎవ్రీ వీక్ కూడా తనే నన్ను పిక్ చేసుకొని గుడికి తీసుకొని వెళ్తూ ఉంటాడు. సో అలాగా ఇంకా అమర్ తమ్ముడు నేను ఇద్దరం కూడా గుడికైతే వెళ్తాము. వెళ్ళిన తర్వాత చక్కగా అమ్మవారికి ప్రశాంతంగా పూజ చేసుకుంటామండి. మొదట వచ్చేసి మేము ఏమైతే ప్రిపేర్ చేసామో ఆ పన్నీటిని, అంటే సుగంధ ద్రవ్యాలతో కలిపిన నీటిని అభిషేకం చేసి, తర్వాత ఆవు పాలతో అభిషేకం చేసుకొని అమ్మవారికి పసుపు కుంకుమలు అంతా కూడా సమర్పించుకొని చక్కగా అమ్మవారికి కాసేపు అలా అన్నీ కూడా చెప్పుకొని పూజ చేసుకొని దండం పెట్టుకొని వస్తాము. అండ్ అక్కడే బావి ఉంటుంది కదా, బావి చుట్టూ నేనైతే మూడు ప్రదక్షిణలు చేస్తాను. అమరైతే నూట ఎనిమిది ప్రదక్షిణలు చేస్తారనమాట. తను ప్రదక్షిణలు చేసేసరికి నేను ఏదో ఒక స్తోత్రాలు అయితే చదువుకుంటూ ఉంటాను. అలా ఖాళీగా కూర్చోను. అండ్ టెంపుల్లో ఉన్నంతసేపు కూడా నాది నాకు ఏది గుర్తు రాదు. నా చుట్టూ ఏమవుతుందో కూడా నాకు తెలీదు. అంత డీప్గా వెళ్ళిపోతాను అమ్మవారితో మాట్లాడుకుంటూ అంతా కూడాను. సో అలా అమ్మవారి దర్శనం అంతా చేసుకున్న తర్వాత రిటర్న్ వచ్చినప్పుడు అక్కడే మనకి చిన్న వినాయకుడి టెంపుల్ కూడా ఉంటుంది, చాలా చిన్నది. స్వామిని కాసేపు కాకపట్టి అంటే అన్నీ చెప్పుకొని ఇంటికైతే వస్తామన్నమాట. అమర్కి ఆఫీస్కి అప్పటికి టైం అవ్వలేదు అనుకోండి, టైం ఉందంటే ఇంటికి వచ్చి ఇద్దరం కూడా కాఫీ ఏదైనా తాగి అంబలేదైనా తాగుతాము. తర్వాత తన ఆఫీస్కి అయితే వెళ్ళిపోతాడు. అలాగా ఇంకిద్దరం కూడా పెట్టుకొని ఇక్కడైతే అంబలు తాగుతూ కొంచెం బాదం పప్పు అలా తింటున్నాం అనమాట. అండ్ ఏదో అమర్ కోసం ఏదో కొంటే అదేమో చూస్తున్నాం ఇద్దరం కలిపి మాట్లాడుకుంటూ. సో అలా అయిపోయిన తర్వాత ఇంకా నిద్రపోయాను చాలాసేపు. ఎందుకంటే చాలా అలసటగా అనిపించింది. కొన్ని పర్సనల్ వర్క్స్ చేసుకొని వచ్చానంటే బ్యాంక్ పనులు అన్నీ చేసుకొని వచ్చి పడుకుని పోయి మధ్యాహ్నం టూ ఓ క్లాక్కి మేము యాప్ట్రానిక్స్కి అయితే వెళ్ళామన్నమాట. ఇక్కడే మద్దిలపాలెం సిఎంఆర్ సెంట్రల్ పక్కన ఉంటుంది, అందరికీ తెలిసే ఉంటుంది యాప్ట్రానిక్స్ షాప్ అనేది, స్టోర్ అనేది. సో ఆ స్టోర్కి అయితే వెళ్ళాం, ఎందుకంటే మొబైల్ తీసుకోవడానికి అని చెప్పేసి. సో నేను ఐఫోన్ ట్వెల్వ్ యూజ్ చేస్తున్నాను ఇప్పటి వరకు కూడా. సో ఇప్పుడు ఐఫోన్ ఫిఫ్టీన్ ప్లస్కి అయితే నేను స్విచ్ అయ్యాను అనమాట. ఎందుకు అంటే ఇంకా బెటర్ క్వాలిటీ కోసం, వీడియోస్ కోసం అయితే ఐఫోన్ ఫిఫ్టీన్ ప్లస్ అయితే తీసుకున్నానండి. సో ఇది నేను ఫుల్ అమౌంట్ పెట్టి తీసుకోలేదు, ఈఎంఐలో తీసుకున్నాను. సో ఎవ్రీ మంత్ కట్ అవుతుందనమాట. సో ఫుల్ అమౌంట్ పెట్టి తీసుకునేంత ప్రజెంట్ లేదు, ఎందుకంటే ఇప్పుడు స్కూల్ ఫీజెస్ ఇవన్నీ కూడా కట్టాలి. సో అందుకే కొంచెం డౌన్ పేమెంట్ కట్టేసుకొని మిగిలిందైతే ఈఎంఐ పెట్టుకున్నాను. సో ఈఎంఐలో నాకు ఎవ్రీ మంత్ కట్ అయిపోతుంది కాబట్టి ఫోన్ తీసుకున్నట్టు ఉంటుంది, నాకు యూజ్ అవుతుంది. అంటే బెటర్ క్వాలిటీ కోసం, నా వీడియోస్ కోసం అని చెప్పేసి ఈ ఫిఫ్టీన్ ప్లస్ అయితే తీసుకున్నాను. సో ఇది టూ ఫిఫ్టీ సిక్స్ జీబీ అండి, ఆల్మోస్ట్ నైంటీ కే ఎంతో పడింది. ఒక హాఫ్ అమౌంట్ లాగా ఈఎంఐ అంటే డౌన్ పేమెంట్ కట్టేసి మిగిలిందైతే ఈఎంఐలో తీ పెట్టేసుకున్నాను అనమాట. సో అలాగా నేను యాప్ట్రానిక్స్కి అంతా వెళ్ళొచ్చేసరికి ఆల్మోస్ట్ ఫైవ్ ట్వంటీ అయితే అయిపోతుంది. చాలా చాలా ఆకలి అనిపించింది. వెళ్ళినప్పుడు వంట చేసే వెళ్ళాను కానీ అంటే వాళ్ళు తిన్నారు, కార్తీక్ నేను ఇంకా మా వారైతే వెళ్ళాము, తిన్నారు. కాకపోతే నేను అప్పుడే పడుకొని లేవడంతో జస్ట్ ఫేస్ వాష్ చేసుకొని వెంటనే టెంపుల్కి అయితే షాప్కి అయితే వెళ్ళిపోయాను, తినాలనిపించలేదు. వచ్చేసరికి నాకు అది తినబుద్ధి అవ్వలేదు. వచ్చేసరికి రెడీగా రోషన్ వచ్చేసి బంగాళదుంప కర్రీ చేశాడండి. అసలు ఎంత అద్భుతంగా ఉందంటే నిజంగా నమ్మరు, చాలా చాలా యమ్మీగా ఉంది అండి, చాలా టేస్టీగా ఉంది. నాన్న నిజంగా నువ్వే చేసావా అంటే నిజంగా నేనే చేశానమ్మా అన్నాడు. ఎందుకంటే ఇంట్లో వాడు అక్కడే ఉన్నాడు. నేను వచ్చేసరికి కరెక్ట్గా ప్లేట్లో అన్నం పెట్టేసి అలా కూర వేస్తుంటే అసలు నిజంగా అసలు హెవెన్ అనమాట. అంత బాగుందంటే నిజంగా thank you so much బంగారు అనుకొని ఎంత తృప్తిగా అన్నం తిన్నానో. ఆల్మోస్ట్ ఫైవ్ ట్వంటీ, చాలా చాలా ఆకలి అనిపిస్తుంది. బయట ఏదైనా తిందామని చెప్పారు ఈయన, కానీ నేను ఆఫ్టర్ నా సర్జరీ తర్వాత చాలా వరకు బయట ఫుడ్ అయితే తగ్గించానండి. బయట ఫుడ్ తింటుంటే నాకు అస్సలు సెట్ అవ్వట్లేదు, ఎందుకో చాలా అని అంటే నాకు అసలు నచ్చట్లేదు. అందుకని చెప్పి బయట తినకుండా ఇంటికి వచ్చే ఇంకా కమ్మగా భోజనం అయితే చేశానన్నమాట, రోషన్ పెట్టింది. ఆ తర్వాత ఇంకా ఇంట్లో చిన్న చిన్న మార్పులు అయితే చేయడం స్టార్ట్ చేశానండి. ఇంకా శ్రావణ మాసం వస్తుంది, ఒక్కొక్కటి అన్నీ కూడా నీట్గా చేసుకుందామని చెప్పేసి స్టార్ట్ చేశాను. ఫస్ట్ అయితే బాల్కనీ నుండి నేను వాషింగ్ మిషన్ తీసేసి కింద హౌస్కి అయితే షిఫ్ట్ చేశానమాట. సో షిఫ్ట్ చేసేసి ఇక్కడైతే ఫస్ట్ నీట్గా క్లీన్ చేసేసుకున్నాను. మొత్తం అంతా బాల్కనీలోని షాంపూ వేసి నీట్గా కడిగేసాను అనమాట. కడిగేసి చక్కగా ఇంటి ముందు అయితే ఫస్ట్ ముగ్గుని వేసేసుకున్నాను. మీరు అనుకోవచ్చు ఏంటి ఎప్పుడు వేసిన ముగ్గే వేస్తారా అని చెప్పి, నాకు కొన్ని ముగ్గులే వచ్చు, వాటినే తిప్పి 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 వేస్తూ ఉంటాను. సో అలా ఇంటి ముందు ముగ్గు వేసేసుకున్నాను. ఇక్కడ వాషింగ్ మిషన్ తీసిన తర్వాత చూడండి ఎంత స్పేషియస్గా అనిపించిందో మా బాల్కనీ. ఇల్లు చాలా చిన్నదే మాది, కాకపోతే సర్దుకునే విధానంలోనే ఉంటుందని నేను చాలాసార్లు అనుకుంటూ ఉంటాను. పెద్ద ఇల్లు లేకపోవచ్చు, కానీ ఉన్న వాటిలోనే తృప్తి పడాలి అని అనుకుంటాను ఎప్పుడు కూడా. చిన్న ఇల్లు అయినా సరే తృప్తిగా మంచిగా చేసుకుందామని అనుకుంటాను. సో అందుకే ఇంక ఇక్కడ వాషింగ్ మిషన్ తీసేసి కింద గ్రౌండ్ ఫ్లోర్లో అయితే, అంటే మా కింద గ్రౌండ్ ఫ్లోర్ హౌస్లో అయితే పెట్టేశాము. అండ్ తులసమ్మను కూడా కొంచెం ఇటు జరిపాను అనమాట. మరీ ఆ కార్నర్లోకి ఉండకూడదంట, కొంచెం డబ్బులు ఎక్కువ ఖర్చు అయిపోతాయి అని చెప్తున్నారు. నిజంగా ఎంత డబ్బులు వస్తుంటే అంత డబ్బులు ఖర్చు అయిపోతున్నాయి. అసలు మేము ఎక్కువ సేవ్ చేయలేకపోతున్నాం ఈ మధ్యన. అందుకని చెప్పేసి కొంచెం తులసమ్మను కూడా జరిపాను. అండ్ ఇక్కడ ఒక ప్లాన్ అనుకుంటున్నాను నేను. సో అది ఎలా నేను ప్రజెంట్ చేస్తానో తెలియదు, కానీ ఒకటైతే అనుకుంటున్నాను. దానికోసం కొన్ని ఆన్లైన్లో పర్చేస్ కూడా చేస్తున్నాను. మీషోలో, అమెజాన్లో చాలా షాపింగ్ అయితే చేస్తున్నాను అనమాట. ఆల్రెడీ చాలా వరకు నేను పెట్టాను ఆర్డర్స్. సో వచ్చిన తర్వాత అది ఎలా ఇంప్లిమెంట్ చేసి ఎలా చూపిస్తాననేది తెలియదు కానీ బట్ ఒకటైతే అనుకుంటున్నాను, అది డెఫినెట్గా మీ అందరితో షేర్ చేసుకుంటాను. మొత్తం ఈ బాల్కనీ అంతా కూడా కొంచెం పాట్స్ అన్నీ పెట్టి మంచిగా ఇండోర్ ప్లాంట్స్ అన్నీ కూడా పెట్టి, ఈ కింద కూడా అంటే వాషింగ్ మిషన్ ఏదైతే ఉందో ఆ ప్లేస్లో ఎంట్రన్స్ ఎవరైనా రాగానే చూడడానికి మంచిగా ఉన్నట్టు ఒకటి ప్లాన్ చేస్తున్నాను. సో అది ఎంతవరకు అవుతుందో చూడాలి. ఫింగర్స్ క్రాస్ అంతా కూడా బాగా అవ్వాలని కోరుకుంటున్నాను. అండ్ ఇక్కడ పిచ్చుకలు పెట్టిన ధాన్యం ఏవైతే ఉన్నాయో అవి కూడా ఆల్మోస్ట్ అయిపో వస్తున్నాయి. కొత్తవి తీసుకొని అవి కూడా కట్టాలి. అది కూడా కడతాను ఒక టూ డేస్లోని. సో ఇలా నేను ఫస్ట్ అయితే బాల్కనీ అంతా కూడా నీట్గా క్లీన్ చేసుకున్నాను అనమాట. చాలా ప్రశాంతంగా అనిపించింది చూడడానికి, చాలా పీస్ఫుల్గా అనిపించింది. బయట కూర్చొని మా వారు నేను అలా టీ తాగుతుంటే అసలు ఎంత హాయిగా అనిపించిందో. అండ్ తర్వాత వచ్చేసి ఇంక ఈవినింగ్ అంటే శుక్రవారం కదా, ఇంకా పూజ చేద్దామని చెప్పేసి పువ్వులు అయితే తీశాను. అండ్ మార్నింగ్ అమర్ వచ్చాడు కదా ఇంటికి, సో పువ్వులు కూడా పట్టుకొని వస్తాడు ఎవ్రీ వీక్ కూడా ఇంటికి. చామంతి పువ్వులు కొన్ని ఎంత ఫ్రెష్గా ఉన్నాయో పువ్వులు కూడాని, పువ్వులు అండ్ అలాగే జాజులండి. ఎన్ ఎన్ని మాలలంటే ఎంత ఎన్ని మూరలు అయ్యాయో నాకే తెలియదు. చాలా ఎక్కువ పువ్వులు పట్టుకొని వచ్చాడు. ఫుల్లు మా దేవుడి గది నిండా అమ్మవారి పూజకి, తులసమ్మ దగ్గర అన్నిట్లో కూడా సరిపడా పువ్వులు అయితే పట్టుకొచ్చాడు. నేను చాలా తక్కువ అనుకున్నాను చూడడానికి, అండ్ ఈ ఫ్రెష్గానే ఉన్నాయి. మేబీ కెమెరా వల్ల దేనివల్ల కొంచెం ఎల్లోయిష్గా అనిపించే కానీ చాలా చాలా ఫ్రెష్గా ఉన్నాయి పువ్వులు అయితే, చాలా బాగున్నాయి అండ్ చాలా ఎక్కువ. అసలు అవి ఓపెన్ చేయగానే ఇల్లంతా ఒక మంచి పరిమళం. శుక్రవారం సాయంత్రం అలా తీసేసరికి అసలు ఇల్లంతా మంచి పరిమళంతో నిండిపోయింది. సాక్షాత్తు అమ్మవారే ఇంట్లోకి వచ్చేసారా ఈ పువ్వుల వాసనకి అన్నట్లు అనిపించింది అనమాట. అంత అద్భుతంగా ఉంది ఆ సువాసన అయితే. ఇంకా లేట్ చేయకుండా ఇన్ని పువ్వులు చూసిన తర్వాత పూజ చేయకుండా అసలు ఉండలేను. ఇంకా లేట్ చేయకుండా అమ్మవారి పూజ చేసేసుకుందామని చెప్పేసి డిసైడ్ అయిపోయాను అనమాట. అండ్ నేను ఒక ఫ్యూ వీక్స్ నుండి అనుకుంటున్నాను, ఎవ్రీ ఫ్రైడే కూడా ఈవినింగ్ మణిద్వీప వర్ణన చదువుకుందాము అని చెప్పేసి అనుకుంటున్నాను. ఎందుకో తెలీదు, మనసుకి అలా అనిపించింది. ప్రతి శుక్రవారం కూడా ఈవినింగ్ నేను దీపం పెట్టినా పెట్టకపోయినా సరే మణిద్వీప వర్ణన చదువుకోవాలని చెప్పేసి డిసైడ్ అయ్యాను అనమాట. అది ఈ వీక్ నుండి స్టార్ట్ చేద్దామని చెప్పేసి అమావాస్య అయిపోయిన తర్వాత శుక్రవారం ఏదైతే వచ్చిందో ఆ శుక్రవారం నుండి మొదలు పెడదామని చెప్పేసి డిసైడ్ అయ్యాను. సో డిసైడ్ అయ్యి ఫస్ట్ లలితాదేవి అమ్మవారిని పెట్టుకొని పూజ చేసి మణిద్వీప వర్ణన స్టార్ట్ చేసి ఇక్కడి నుండి ప్రతి వారం కూడా ప్రతి శుక్రవారం సాయంత్రం పూట మణిద్వీప వర్ణన చదువుకుందాం. ఒకవేళ నేను ఉదయాన్నే కనకమహాలక్ష్మి గుడిలో చదివినా కూడా సాయంత్రం ఇంట్లో చదువుకుందామని చెప్పేసి డిసైడ్ అయ్యి ఇక్కడైతే చక్కగా పువ్వులతోని అమ్మవారిని అలంకరణ చేసుకున్నాను. దీపారాధన వెలిగించాను, అలానే ధూపం ఇచ్చాను. ఇల్లంతా కూడా ధూపం ఇచ్చానండి. ప్రతి శుక్రవారం కూడా ఇంట్లో ధూపం అయితే వేస్తాము. నేను దీపం పెట్టినా పెట్టకపోయినా, ఒకవేళ నేను ఎక్కడికైనా ఉన్నా సరే, ఊర్లో ఉన్నా సరే, పిల్లలైనా సరే ఖచ్చితంగా ఇంట్లో ధూపం అయితే వేస్తారు. అది మాకు బాగా అలవాటైపోయింది. శుక్రవారం పూట ఇంట్లో ధూపం వేయకపోతే ఇంకా ఏదో వెలితిగా అనిపిస్తుంది అనమాట. ఈవెన్ నేను అప్పుడు నాకు పీరియడ్స్ టైం ఉండే టైంలో కూడా పిల్లలైనా సరే చక్కగా ధూపాన్ని వెలిగించేవాళ్ళు. ఆ, అన్నపూర్ణాదేవి దగ్గరైనా సరే వంటగదిలో అది బాగా అలవాటు అయిపోయింది. సో అందుకే ప్రతి శుక్రవారం కూడా ధూపం అనేది వేసుకుంటాము. అలా ధూపం వేసి అమ్మవారికి మణిద్వీప వర్ణన చదువుతూ ఇక్కడైతే కాయిన్స్తోని పూజ చేశాను. అండ్ ఈ కాయిన్స్ కూడా నేను టూ వీక్స్ నుండి కలెక్ట్ చేసినవి అనమాట. ఇక నుండి నేను ఏమనుకున్నానంటే వీక్ అంతా నా దగ్గర ఏదో ఒక రూపంలో వచ్చిన కాయిన్స్ అన్నీ కూడా ఫస్ట్ అమ్మవారికి పూజ చేసి ఆ కాయిన్స్ అన్నీ కూడా ఒక దగ్గర దాచుకొని అది ఏదో ఒక రోజు అమ్మవారికి పూజలకు కానీ దేనికొకప్పుడు ఉపయోగిద్దామని చెప్పేసి డిసైడ్ అయ్యాను. అది కూడా ఒక రకమైన సేవింగే కదా. పిల్లలకు కూడా చెప్పాను, నాన్న మీరు ఎక్కడికైనా వెళ్ళినప్పుడు షాప్స్కి వెళ్ళినా దేనికి వెళ్ళినా చేంజ్ ఉంటే మీరు కూడా దాచుకోండి అని వాళ్ళకి చెప్పాను. అలానే మా వారికి కూడా చెప్పాను. నేను కూడా ఇదే ఫాలో అయ్యాను. నలుగురికి కూడా ఒక ఇది పెట్టుకున్నాం అనమాట. అంటే చిన్న కాంపిటీషన్లో పెట్టుకున్నాము. వన్ వీక్ అంతట్లోని ఎవరి దగ్గర కాయిన్స్ ఎక్కువ కలెక్ట్ అవుతాయో చూద్దామని చెప్పేసి అనుకున్నాను అని ఒకటి పెట్టుకున్నాము. సో లాస్ట్ ఒక ఫైవ్ వీక్స్ నుండి మేము స్టార్ట్ చేసాము ఈ సేవింగ్ అనేది. కాయిన్సే కదా, పెద్ద సేవింగ్ ఏముందని అనుకోవచ్చు, బట్ ఏదో ఒకటి టెన్ రూపీస్ సేవ్ చేసినా సేవ్ చేసినట్టే కదా అని చెప్పి అనుకున్నాము. అందరికన్నా మా వారే ఎక్కువ సేవ్ చేస్తున్నారు, ఎందుకంటే ఎక్కువ బయటకు వెళ్ళింది ఆయనే కాబట్టి, ఆయనే ఎక్కువ అన్నీ కూడా షాపింగ్ అన్నీ కూడా చేస్తారు కాబట్టి, అంటే లైక్ మార్కెట్స్కి వెళ్ళడం, మాకు ఏమైనా వెజిటబుల్స్ తేవడం అన్నీ ఆయనే చేస్తారు కాబట్టి లాస్ట్ ఒక త్రీ వీక్స్ అయితే ఆయన దగ్గరే ఉన్నాయి, విన్ అయ్యారు ఎవ్రీ వీక్ కూడా. సో ఒక వన్ వీక్ ఏమో పిల్లలు, వన్ వీక్ ఏమో నేను, అలా అనమాట. అలా అనుకొని వీక్ అంతటివి కలిపి అమ్మవారికి పూజ చేసుకొని ఒక డబ్బాలో అయితే వేస్తున్నాం అనమాట. అది పది రూపాయలు అవ్వచ్చు, ఇరవై రూపాయలు అవ్వచ్చు, వంద రూపాయలు అవ్వచ్చు, ఎన్నైనా కూడా. సో అలా అనుకొని ఇక్కడ అమ్మవారికి మణిద్వీప వర్ణ పూజ అయితే చేసాము. అండ్ స్టార్టింగ్లో నేను ఇలా వీడియోస్ చేస్తే చాలామంది నవ్వేవారండి, ఏంటి ఇంట్లో ప్రతిదీ కూడా వీడియోస్ చేసి పెడుతుంది, ఎక్కడికి వెళ్ళినా వీడియోస్ తీస్తుంది ఏంట్రా బాబు అని అంటే చాలా ఎగతాళిగా నన్ను చూసి నవ్వేవారనమాట. పని పాటు లేదు, ఇంట్లో వీడియోస్ చేసుకుంటుంది, యూట్యూబ్లో పోస్ట్ చేస్తుంది, పని ఏం లేదా అని చెప్పి తెలిసిన వాళ్ళు తెలియని వాళ్ళు అందరూ కూడా నన్ను చూసి నవ్వేవాళ్ళు. ఎప్పుడు మా వారు ఒక మాట అనేవారు, నవ్వులే పువ్వులు అవుతాయి ఏ రోజుకైనా సరే, నువ్వు ఎవరిని చూసి అస్సలు పట్టించుకోకు, నిన్ను చూసి నవ్విన వాళ్ళే నిన్ను చూసి శబాస్ అనే రోజు కూడా వస్తుంది అని చెప్పి ఈయన ఎప్పుడు కూడా నన్ను బాగా మోటివేట్ చేసేవారు. ఎప్పుడు కూడా నన్ను నిజంగా ఒక్క రోజు కూడా వెనక్కి లాగింది కానీ, ఒక్క చిన్న మాట అంటే ఇలాంటి విషయాల్లో అనేది కానీ ఎప్పుడూ లేదు. నన్ను బాగా ఎంకరేజ్ చేసిన ఒకే ఒక్క పర్సన్ మా వారు అండ్ మా పిల్లలు. అందరికంటే కూడా టాప్ మోస్ట్లో వీళ్ళు ముగ్గురే అనమాట. ఏ రోజు కూడా నన్ను ఒక్క మాట కూడా అన్నది లేదు. నిజంగానే నవ్వులే పువ్వులు అవుతాయి అన్నట్లు నన్ను చూసి నవ్విన వా నవ్విన వాళ్ళే అరే శబాస్రా, ఇంట్లో ఉండి చక్కగా పని చేసుకుంటూ సంపాదించుకుంటుంది అనే రోజుకి నేను వచ్చాను అంటే యూట్యూబ్ వల్లే, మీ అందరి వల్లే అనమాట.
అందుకే ఎప్పుడు కూడా మనల్ని చూసి ఒకళ్ళు నవ్వుతున్నారని ఎప్పుడు మనం బాధపడకూడదు. ఏదో ఒక రోజు మనకు కూడా మంచి రోజు వస్తుంది అని చెప్పి వెయిట్ చేయాలి. సో ఈరోజు మీ అందరికీ కూడా ఒక మంచి మోటివేషన్ ఇచ్చాను అనుకుంటున్నాను. సో ఇలాంటివి ఎప్పుడైనా అప్పుడప్పుడు మీ అందరికీ కూడా చెప్తాను. సో నా నుండి కూడా మీరు ఎంతో కొంత నేర్చుకుంటారని అనుకుంటున్నాను. అలా అమ్మవారి పూజ చేసిన తర్వాత బయట తులసమ్మ దగ్గర కూడా చక్కగా పూజ చేసుకొని దండం పెట్టుకొని తర్వాత నెక్స్ట్ డేకి పాలు కూడా మరగబెట్టుకున్నాను. మరగబెట్టుకొని చల్లారబెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చక్కగా పెరుగుకి, మాకు మిల్క్కి, తర్వాత అంటే పిల్లలకి ఇవ్వడానికి పా టీకి అన్నిటికీ కూడా యూజ్ అవుతాయి. అండ్ ఇదండి ఈరోజు వ్లాగ్. I hope ఈ వ్లాగ్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను.